పవన్ అభిమానులు మీరు చూసారు అంత అన్యాయం చేస్తున్నాడో అని రెచ్చగొట్టే పని
హ్మ్. కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంక్ కోసమా ఇదంతా ఆయన చేసింది అంతేనా?
అంతే కదా.
హ్మ్. అంటే దానికోసం షిఫ్ట్ అయిపోద్దా ఓట్ బ్యాంక్?
అయ్యో మాట ఇప్పుడు పవన్ కళ్యాణ్ తిట్టాడని వైసీపీ వాళ్ళందరూ ఇటు వచ్చేస్తారా?
పవన్ కళ్యాణ్‌కి ఏదో పవన్ కళ్యాణ్‌కి ఏదో అన్యాయం జరిగిపోతుందని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినంత మాత్రాన.
అదిగా తెలుగుదేశం వాళ్ళు jagan తిడుతున్నారు అంటే వైసీపీ వాళ్ళందరూ వచ్చేసేసి ఇటు వచ్చేస్తారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరి దుగలానందం వాళ్ళది అంతే.
హ్మ్. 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 జాతీయ పార్టీకి కూడా చురకలు అంటించారా ఒక రకంగా?
భారతీయ జనతా పార్టీని ఏమనలేదు కదా అసలు.
హ్మ్. అంటే చంద్రబాబు గారి జోబులో ఒక జాతీయ పార్టీ అంటే అది బీజేపీయే కదా!
అంటే ఆ చంద్రబాబు మీరు 2019లో చూసినా కూడా బీజేపీ జోలికి పోలేదు అతను.
హ్మ్.
రాష్ట్రాన్ని నాశనం చేసిన చంద్రబాబు కేంద్రం మీద ఒత్తిడి చేయడం చేతకానోడు, నాకు 25 సీట్లు ఇస్తే నేను మెడలు వంచి తెస్తానన్నాడు.
హ్మ్.
కానీ మోడీ నియంత, మోడీ దుర్మార్గుడు అని మాట్లాడు.
హ్మ్. అవును. అంటే మోడీని వ్యక్తిగతంగా ఎప్పుడూ విమర్శించలేదు.
మోడీ బీజేపీని కూడా విమర్శించాడు డైరెక్ట్గా ఎప్పుడు కూడా.
అదే. అదే. హ్మ్. హ్మ్.
బీజేపీని మోడీని ఇంతవరకు అండవు, కింద వాళ్ళతో అనిపిస్తాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిన్న పెద్దిరెడ్డితోనో లేకపోతే కాసు ఇట్లాంటి వాళ్ళు ఏం ప్రెస్ మీట్లు పెట్టి ఏం మాట్లాడారు?
హ్మ్. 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 హ్మ్.
ఇట్లాగ బీజేపీ మైనార్టీల ఓట్లు చేల్చడానికి ముస్లింల సీట్లు తీసేస్తుంది, ముస్లింలకు సంబంధించి రిజర్వేషన్ తీసేస్తుంది, ఇట్లాంటి బీజేపీని తన పేపర్ ద్వారా తన కింద స్థాయి వాళ్ళతో మాట్లాడిస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మోడీనైనా వాళ్ళ చేత విమర్శింపజేస్తాడు, తన నోట్లో నుంచి రానియకుండా చూసుకుంటాడు అన్నది నిన్న అంతటి వేదిక మీద కూడా అర్థమైంది.
హ్మ్. హ్మ్. బీజేపీ వీళ్ళతో కలవడం అనేది పార్లమెంట్‌లో ఈయన బలం తగ్గుద్ది అనే భావన ఏమైనా కనిపించిందా ఈయన మాటల్లో? ఆ థ్రెట్ ఏమన్నా ఫీల్ అవుతున్నారు?
అదేం కనిపించట్లేదు.
హ్మ్.
బేసిక్గా ఏది భయం అంతర్లీనంగా ఉంటది, బయటికి చెప్తారు అది వాళ్ళు ముగ్గురు కలవడం వల్ల నాకు ఇట్ట అయిపోతుంది అనేసి.
అది ఉండదా? బీజేపీకి? హ్మ్. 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 అంటే పార్లమెంట్ సీట్ల మీద ఎఫెక్ట్ కూడా ఉండదా? మొన్నంటే ధీమాగా 22 కొట్టేశారు. ఇప్పుడు ఆ ధీమా తగ్గుతది కదా కొంచెం ఎంతైనా.
ఇప్పుడు ప్రాక్టికల్లో ఒకటే ఆసక్తి భారతీయ జనతా పార్టీకి ఉందనుకుంటే అదే పోటీ చేస్తుంది కదా.
హ్మ్.
ప్రాక్టికల్గా సింగిల్గా కలిసింది, ఖచ్చితంగా సీట్లు తగ్గుతాయి.
హ్మ్. హ్మ్.
తగ్గడానికి ప్రిపేర్ అయితే తీరాల్సింది.
అదే అంటున్నాను.
ఆ మొక్క జనాల ముందు చెప్పడు కదా, జనాలతో ఆ మాట ఏమైనా చెప్తాడా?
హ్మ్. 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 హ్మ్.
చెప్పడు కదా.
హ్మ్. అంటే చంద్రబాబు గారి జేబులో ఉంది జాతీయ పార్టీ అంటే దానర్థం అదేనేమో అని నా ఫీలింగ్.
దానికి దీనికి అసలు సంబంధం ఏముంది?
హ్మ్.
అంటే బీజేపీని ఏమనలేక తెలుగుదేశం పార్టీ బీజేపీ సంఖలోకి వెళ్ళింది అని చెప్పకుండా బీజేపీని జేబులో పెట్టి తిరుగుతున్నాడని చెప్పడం.
అంటే బాబు గారు చెప్పినట్టు. హ్మ్. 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 అదే అంటే బాబు గారు చెప్పినట్టు బీజేపీ.